రోజు 94వ వార్డుకి సంబంధించి చిరు వ్యాపారస్తులందరూ కూడా జీవీఎంసీ ఆఫీస్ నుంచి ఇక్కడ కార్పొరేటర్ గారి ఇంటి వరకు ధర్నాగా ర్యాలీగా వచ్చారు. అతనికి ఒక మెమోరాన్ని సమర్పించి మాకు దసరా వరకు వ్యాపారాలు చేసుకునేవ్వండి, తర్వాత హాకర్ జోన్ ఏర్పాటు చేసే వరకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి కార్పొరేటర్ గారిని కోరడం జరిగింది. కార్పొరేటర్ గారు ఏమంటే ఎవరు అడ్డు పెట్టకంటే దసరా వరకు అయితే చూస్తానని చెప్పారు. అంతవరకు అయితే అతను కరెక్ట్గా చెప్పారు. కాకపోతే ఆఖరి జోన్లు ఎప్పుడో ఏర్పాటు చేస్తారు, అప్పటి వరకు కనీసం ఫ్యామిలీలు అందరూ రోడ్డున పడే పరిస్థితి ఉంది కాబట్టి ఆఖరి జోన్లు ఏర్పాటు చేసినందుకు వ్యాపారం చేసుకునేంత వరకు కౌన్సిల్లో మాట్లాడి ఆల్రెడీ కమిషనర్ గారితో లేకపోతే ఎమ్మెల్యేలతో మాట్లాడి అసెంబ్లీలో చర్చించమని చెప్పి అడిగాము. అతను అడుగుతామని చెప్పారు, మాట్లాడతామని చెప్పారు. కాకపోతే ఈరోజు ఆ దసరా వరకు అంటే 4 రోజులే ఉంది, ఎవరు వ్యాపారాలు చేసుకుని మళ్ళీ ఏదో సరుకు తెచ్చుకుంటే సరుకు పాడైపోయే టైం వస్తుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆఖరి జోన్లు ఏర్పాటు చేసేందుకు ప్లేసులు ఇవ్వాలని మేము ఏఐటీసీగా కోరుతున్నాం. అంతవరకు అవకాశం ఇవ్వాలని. అది జనాలు ఉన్న ప్రదేశాల్లో కొద్ది రోడ్డు పక్కన అంటే అలాగా గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు ఆక్రమించుకొని ఉన్నారు కాబట్టి అంతలో ఆఖరి జోన్లు కడితే మీకు గవర్నమెంట్దే కాబట్టి మీకు డబ్బులు కూడా వస్తాయి, గవర్నమెంట్ డబ్బులు వస్తే అలాగే చిరు వ్యాపారస్తులు కూడా కొంచెం బాగుపడతారు, వాళ్ళు వాళ్ళ పిల్లలు ఫ్యామిలీలు బాగుపడతారు, మీకు మీ పేరు చెప్పుకుంటారు. కాబట్టి కంపల్సరీగా ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆఖరి జోన్లు కట్టించే వాళ్ళని, అలాగే ఆఖరి జోన్లు కట్టించే వరకు వాళ్ళ వ్యాపారాలు రోడ్డు పక్కన చేసుకునే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని కమిషనర్ అలాగే కార్పొరేటర్ గారిని కోరడం జరిగింది. కంపల్సరీగా దాన్ని అవకాశం ఇవ్వాలని ఏఐటీసీగా మేము కోరుతున్నాం.
ఓకేనా?
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు పి కుమారి. ఇలాగ నాయుడుతోట డ్యామ్ రూట్లో మేము వ్యాపారాలు చేసుకుంటున్నామండి.
ఇప్పుడు కాదండి, గత 50 సంవత్సరాల నుంచి మేము అక్కడే చేస్తున్నాం.
గత 50 సంవత్సరాల నుండి మేము అక్కడే ఉన్నాం.
ఇప్పుడు అప్పుడు చేసింది కాదు,
నేను పుట్టక ముందు నుండి మా అమ్మాలు అక్కడే ఉన్నారు. ఇక్కడ మెయిన్ రోడ్డు ఇదే మన హైవే రోడ్డు పడినప్పుడైనా మా ఇల్లులు తీస్తారు. మాకు ఎవ్వరు కనీసం ఒక ఇల్లు కానీ ఏమీ ఇవ్వలేదండి.
ఏమీ చూపించలేదు.
ఎక్కడ స్థలాలు కూడా ఇవ్వలేదు. కానీ ఇవ్వకపోయినా మాకు ఆ పక్కన అలా ఖాళీ స్థలం ఉందని అలాగా ఏదో అక్కడ చేసుకొని అలాగ మేము బతుకుతున్నామండి వ్యాపారాలు. ఒకరు కొబ్బరికాయ కొట్టని, ఒకరు నూడిల్స్ షాప్ అని, ఒకటి పాన్ షాప్ అని అలాగా ఒక 10 మందిలాగా మేము బతుకుతున్నామండి అక్కడ.
అలాగే అక్కడే
అక్కడ ఏంటంటే ఇప్పుడు సడన్ గా వచ్చి ఒక రోజు కూడా వ్యవధి ఇవ్వకుండా తీస్తారండి. కొన్ని తీసేసినా మేము ఇప్పుడు బాధపడట్లేదండి. ఇప్పుడు 5 రోజుల నుండి మేము షాపులు పెట్టట్లేదు. ఇప్పుడు ఫైనాన్స్లు కట్టాలి, డోకరాలు కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి. ఇవన్నీ మేము ఎలా కడతామండి? మేము ఇద్దరు మొగుడు పిల్లలు దాని మీద బతుకుతున్నాండి. ఇప్పుడు మా ఆయన ఒక పనికి వెళ్ళాడండి అనుకోండి, నేను ఇది ఎలాగో పోయింది కదా అతనిదైనా వస్తుందని ఇప్పుడు మాకు ఏది లేకుండా ఇద్దరు మొగుడు పిల్లలు దాని మీద బతుకుతున్నాం. మాది నూడిల్స్ షాప్ అండి. మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం అన్ని ఇప్పుడు ఇదైపోయింది 5 రోజులు బట్టి. ఇప్పుడు పోనీ ఇప్పుడు తాత్కాలికంగానే పెట్టి తీసేస్తాం, అక్కడ ఉండవు అంటున్నాం. మాకు ఏంటంటే గోడ వార ఒక తోపుడు బండి పెట్టుకునే అవకాశం మేము అడుగుతున్నామండి. జోనల్ ఆఫీస్కి వెళ్ళాము, జోనల్ ఆఫీస్ కూడా అవ్వదన్నారు. ఇక్కడ బలసేన దగ్గరికి వచ్చామండి. అతను ఏంటంటే దసరా వరకు హామీ ఇచ్చారండి.
దసరా వరకు, దసరా తర్వాత ఫైనాన్స్ వాళ్ళు ఊరుకోరు కదండి, డ్వాక్రా వాళ్ళు ఊరుకోరు కదండి. మాకు ఎక్కడో ఆఖరి జోన్లు ఏర్పాటు చేసే వరకైనా మాకు అక్కడ పెట్టుకునే తీసి పెట్టుకునేలాగా ఇస్తే చాలండి. మేము ట్రాఫిక్ ఏ అడ్డంకులు లేకుండా మేము చేస్తాం. వచ్చిన వాళ్ళందరికీ చెప్తాం సైడ్ పెట్టుకోమని. ఇప్పుడు చాలా ప్లేస్ ఉందండి. ఇప్పుడు ఉండాలంటే నేనే చెప్తున్నానండి, ఎన్నాలంటే ఉండేది కాదు. ఇప్పుడు చాలా ప్లేస్ ఇదయ్యింది, ట్రాఫిక్ కూడా అంతరాయం ఉండదండి. కావాలంటే ఇప్పుడు ఏంటంటే మాకు ఆఖరి జోన్లు ఏర్పాటు చేసే వరకు మాకు అవకాశం ఇమ్మని కోరుతున్నాము. ఇక్కడ ఏమంటే తోపుడు బళ్ళకేనండి, మేము షెడ్లు వేయము, బట్టీలు పెట్టము, ఏమి పెట్టమండి, తోపుడు బళ్ళకే పెట్టుకోమని అడుగుతున్నామండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కార్పొరేటర్ బలసీన్ గారి దగ్గరికి వచ్చామండి. ఆయన ఏంటంటే దసరా వరకు పెట్టుకోమని అన్నారండి. దసరా తర్వాత మా పరిస్థితి దాన్ని ఏంటంటే ఆఖరి జోన్లు ఏర్పాటు చేసే వరకు మాకు అక్కడ పెట్టుకున్న అవకాశం ఇమ్మని కోరుతున్నామండి.
దాన్నే పొగిడించమని కోరుకుంటున్నాం.